జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ మాఘ పౌర్ణమి బుధవారం రోజు సింహరాశి వారు నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఏ పని చేయాలి అనుకున్నా సరే చకచకా టైం టు టైం చేసేస్తారు. వాళ్ళు వచ్చి చేస్తారు, వీళ్ళు వచ్చి చేస్తారు అనుకోకుండా మీ పనులను మీరు సమర్థవంతంగా తెలివితేటలతోటి చాకచక్యంగా పూర్తి చేసుకుంటారు. స్పష్టంగా చెప్పాలంటే ఈ రోజంతా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా మీకు అది విజయవంతంగానే ముగుస్తుంది. ఇందులో మాత్రం డౌట్ లేదు. ఈరోజు సింహరాశి వారు ముఖ్యంగా భవిష్యత్తు పట్ల అధికమైన ఫోకస్ని కలిగి ఉంటారు. ఇప్పుడు ఉన్నదానికన్నా మెరుగ్గా ఉండాలంటే ఏమి చేయాలి, సంపాదన పెరగటానికి ఏమి చేయాలి, మంచి పేరును సంపాదించుకోవడానికి ఏమి చేయాలి అన్న ఆలోచనలే ఈ రోజున మీకు ఎక్కువగా ఉంటాయి. కొత్త కొత్త అంశాల మీద, నూతన వ్యవహారాల మీద ఫోకస్ పెరుగుతుంది. పెళ్లి చూపులు, వివాహం లాంటి ఇతర ముఖ్యమైన శుభకార్యాలన్నీ సానుకూలంగా సాగుతున్నాయి. బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటారు. కొన్ని విలువైన బహుమతులు లభించే అవకాశం కూడా లేకపోలేదు. ఈరోజు సింహరాశి వారు ఏ పని చేసినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడతారు. వంద మందిలో ఉన్న కొట్టొచ్చినట్లుగా కనిపిస్తారు. ఈ కారణం చేత మిమ్మల్ని చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా ఎక్కువే అవుతారు. ముక్కుసూటితనాన్ని కలిగి ఉంటారు. ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా కలిసి వస్తాయి. ప్రేమలు ఫలిస్తాయి. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మొత్తం మీద సింహరాశి వారికి ఈ రోజంతా సాఫీగా సాగుతుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ బుధవారం రోజు సింహరాశి వారు బంగారు రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి మాఘ పౌర్ణమి. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వివాహం, గృహప్రవేశం మరియు ఇతర సాధారణ కార్యక్రమాలకు కూడా అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం కానీ, తులసి దళాలను శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించడం కానీ చేయాలి. ఈరోజు చాలా మంచి రోజు. ఒకవైపేమో మాఘ పూర్ణిమ, అలాగే మరోవైపు పరమ పవిత్రమైన కుంభ సంక్రమణ పుణ్యకాలం రెండు కూడా కలిసి వచ్చాయి. ఈరోజు కుంభరాశిలోకి సూర్యుడు ప్రవేశం చేస్తున్నాడు. దీనినే హరిపద కుంభకాలం అంటారు. ఈ పుణ్యకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి సూర్యాస్తమయం వరకు ఉంటుంది. ఈ సమయంలో మనం చేసే నదీ స్నానాలకు, దానాలకు, పితృతర్పణాలకు, దేవతారాధనకు విశేషమైన ఫలితం ఉంటుంది. అనంతమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు ఆశ్లేష నక్షత్రం వచ్చింది కాబట్టి సర్పారాధనకు కూడా అనుకూలంగా ఉంది. సంతానం లేని వారు ఈరోజు సర్పారాధన చేస్తే విశిష్టమైన ఫలితం ఉంటుంది. ఈ మాఘ మాఘ పౌర్ణమి రోజున మనమంతా ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.